బ్రదర్ వచ్చేసి ఎర్రగడ్డకు వచ్చారు. బ్రదర్, ఈరోజు మార్కెట్ ఎట్లుంది? మంచిగానే ఉంది. ఎట్లున్నాయి గేదెలు? బాగా వచ్చినాయా?
బాగానే వచ్చినాయన్న.
బాగానే వచ్చినాయి. చూసారా ఏమన్నా?
అది చూసినాం కానీ ఇక మాకు
గిట్టుబాటు కాలే. ఏ సూడి గేదెల కోసం వచ్చారా? సూడి.
హాయ్ ఎవ్రీవన్, ఇది పద్నాలుగో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలను చూద్దాము. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో కొన్ని గేదెలు చూపించాను. ఎక్కువగా సేల్ వీడియోస్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఇక్కడ జాఫరాబాదీ జాతి గేదె ఉంది. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇక్కడ హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి. ఈ రెండు అయితే అమ్ముడైపోయినాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎంత రేటుగా అమ్ముడైపోయినాయో. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వీక్ మాత్రం చాలా ఎక్కువ వచ్చినాయి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కు. అమ్ముడుపోవడం అయితే ఒక మాదిరిగా అమ్ముడైనాయి. ఎర్రగడ్డ మార్కెట్ ఇది బోరబండ సైడ్ ఉంటుంది, బోరబండ రూట్లో హైదరాబాద్లో. ఇవి రెండు సూడి గేదెలు, pregnant buffaloes. అందులో ఇది సెవెన్ మంత్స్ సూడుందంట, ఏడు నెలల్లో సుడుతుందనేసి చెప్తున్నారు ఈ గేదె. రెండైతే బేరం జరుగుతున్నాయి. మినీ జాతి గేదె డెబ్బై ఎనిమిది వేలకు అమ్ముడైంది, సెవెంటీ ఎయిట్ థౌజండ్కు సేల్ అయింది. నిండు సుడి గేదె, ready to delivery buffalo, size కూడా చూసుకోవచ్చు. ఇది పాలిచ్చే గేదె, పాడి గేదె యాభై ఎనిమిది వేలకు అమ్ముడైంది, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కు. దూడ కూడా ఉంది దానికి, చూసుకోవచ్చు దాని దూడది. గేదె సైజు కూడా చూడొచ్చు.
ఇక్కడ నాలుగు దూడలు ఉన్నాయి. మరి మరి ఎంత కొన్నారు?
అన్న
ఎంత కొన్నారు?
ఇవా తొంభై మూడు వేలకు కొన్నామన్నా, నాలుగు కలిపి.
నాలుగు కలిపి తొంభై మూడు వేలు. ఇక్కడ ఒకటి పంచకళ్యాణి అనేది పోతుంది, జాఫరాబాద్ పంచకళ్యాణి మిక్స్ అయింది దీంట్లో.
అవును
ఇదేమో పోతు, మిగతా మొత్తం పేయాలన్న నాలుగు మూడు మొత్తం నాలుగు కొన్నారు.
అవును అవును
ఒకటేమో దున్న, మూడేమో పేయలు. ఎట్లా అనిపించింది అన్న రేటు?
బాగానే ఉందన్న, బాగానే ఉంది.
బాగానే ఉంది. మిగులుతా ఇవి తీసుకుపోయి రేపు సాక్కుని రేపు
సాకుకొని మేము మళ్ళీ పెద్ద చేసి కట్టిస్తాం, కట్టించి మళ్ళీ పెద్ద చేసి అమ్ముతాం.
అమ్మేస్తారు. రూపాయి మిగులుతాయా? చేసినారా ఇంతకుముందు ఇట్లా?
ఇక మిగిలాలనే చేస్తామన్న.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసినారా?
చేసినాం.
ఓకే. వయసు వచ్చేసి ఇది ఒక సంవత్సరంన్నర ఉంటుంది, అది కూడా ఒక సంవత్సరంన్నర ఉంటుంది. సేమ్ అంతే, అన్నీ ఒక సంవత్సరంన్నర దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర ఉంటాయి కదా. చూసుకోవచ్చు. ఇది పోతు, పంచకళ్యాణి, జాఫ్రాలో పంచకళ్యాణి సిక్స్ ప్లస్ సూడి ఉంది అన్న. ఎంత కొన్నారన్న? ఎంత కొన్నారు?
ఎనభై.
ఎనభై వేలు. ఎనభై వేలకు కొన్నారంట. ఎన్ని వచ్చన్న పాలు? ఒక ఐదైదు ఇస్తుందా ఈనిన తర్వాత నీ అంచనా? అంతే. ఎప్పుడైనా వచ్చావు ఎర్రగడ్డకు?
పూటకు ఐదు.
పూటకైతే ప్రతి వారం వస్తావు.
డైలీ వారం వస్తుంది.
ఈ గేదె లక్ష పదివేలకు అమ్ముడైంది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు. ఎనిమిది నెలల సుడితుందనేసి చెప్తున్నారు. Eight months pregnant buffalo, heavy size ఉంది గేదె అయితే, మీరు కూడా చూడొచ్చు. రెండు గేదెలు లక్ష ఇరవై వేలకు అమ్ముడైనాయి, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కు. ఒక్కొక్కటి సిక్స్టీ థౌజండ్ ప్రకారం అమ్ముడైనాయి, అరవై వేల ప్రకారము. రెండు దానిలకు దూడలు అయితే ఉన్నాయి, Calfs చూసుకోవచ్చు. ఓన్లీ పాలిస్తున్నాయి అంతే, సుడైతే ఏం లేవు.
ఏడు పది ఒకటి రెండు మూడు ఆహా ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల లెక్క పోయినాయి. చూద్దాము. వయసు వచ్చేసి ఇది ఒక సంవత్సరంన్నర అట్లా ఉంటుంది. ఇది కూడా సంవత్సరంన్నర ఉంటుంది. ఇది ముర్రా ఉంది, ఇది ముర్రానే ఉంది. ఇది ఒకటి అది జాఫ్రా లాగా ఉంది, జాఫ్రా మినీ క్రాస్ ఉంది, జాఫ్రా అనేది. నెక్స్ట్ ఇది ముర్రా. మొత్తం పది ఉన్నాయి. ఈడేమో మూడు మూడు ఆరు ఉన్నాయి. ఇవి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నాయి వాటితో పోల్చుకుంటే. ఇవి రెండు సంవత్సరాల పైన ఉంటుంది వయసు. క్వాలిటీలు చూడొచ్చు. ఈ దూడలు అమ్ముడిని అన్న ఎంత కొన్నావు అన్న? ఎంత కొన్నావు? అరవై వేలు. ఒక్కొక్కటి ముప్పై వేలు పడింది. రెండు కలిపి అరవై వేలు అంటే వయసు వచ్చేసి ఒక అదైతే సంవత్సరంన్నర ఉంటుంది. ఇది కూడా ఒక సంవత్సరంన్నర లాగానే ఉంటుంది. రెండు సంవత్సరంన్నర ఉండ ఉండొచ్చు. ఎట్లా అనిపించింది అన్న రేటు?
పర్లేదు పర్లేదు.
పర్లేదా? ఈ రెండైనా ఏమన్నా తీసుకుంటున్నావా?
ఈ రెండే అది వచ్చే ఒకటి తీసుకున్నాము.
దూడ తీసుకున్నావా? ఎంత పడింది అన్నది?
అది కూడా ఇరవై.
ఇరవై వేలు. హెచ్ఎఫ్ ఆవు దూడ. ఏది ఇది? ఏది బన్నీ? ఇదే ఇది ఏడో బన్నీ? ఇది బన్నీ ఏం కాదు, బన్నీ కాదు ఇది. ఇది ముర్రానే. ఇది
ఇవన్నీ అన్నారు. ఇది కూడా
ఇది బన్నీ ఏం కాదు. ఇది మనకు ముర్రాలో గ్రేడెడ్ వచ్చింది, కొంచెం గ్రేడ్ కలిసింది ఇది. ముందు కొమ్ములు ఇట్లా బార్ కొమ్ములు. ఈ గేదె ఐదు నెలల సుడితో ఉంది. ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో డెబ్బై ఐదు వేలకు అమ్ముడైంది. అన్న ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టు కనిపిస్తుంది కదా ఒక పూట.
ఇస్తాను ఒక్క పూట.
ఇది ఒకటేనా ఏమైనా తీసుకున్నారా?
రవీందర్ అన్న.
అవును.
పర్లేదన్న రేటు ఈరోజు ఎట్లా అనిపించింది?
ఇక ఓకే అనిపిస్తుంది అన్న, పర్లేదు అనిపిస్తుంది.
పర్లేదు.
ఇది మూడో ఇది కొనుడు మేడ రేటు చూసి
మీరే డైరెక్ట్గా కొన్నారా? చూసుకోవచ్చు. సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఇస్తుందంట. ఐదు నెలల సుడితో ఉంది. సుడి చెక్ చేయించుకున్నారన్న?
చేసి కాకపోతే వాళ్ళు చేయించారు, మేము చేయించాం.
చేసినారు డాక్టర్తో. ఇంకొకటైనా ఏమైనా తీసుకుంటున్నావా?
ఇంకా రెండు తీసుకున్నాం, తీసుకున్నారు.
ఇంకా తీసుకున్నారా? తీసుకున్నారా? తీసుకున్నావు. ఓకే. రెండు హెవీ సైజ్ గేదెలు అమ్ముడైపోయినాయి. ఒకసారి అన్న అడుగుదాము ఎన్ని నెలల సుడి ఉన్నాయి అన్న. ఎన్ని నెలలు ఉన్నాయి సుడివి? ఆరు నెలలు ఉన్నాయి. ఇది ఆరు నెలల సుడి ఉందంట. సిక్స్ మంత్స్ pregnant buffalo. ఎంత పడింది అన్న ఇది రేటు?
వన్ ఫిఫ్టీన్
లక్ష పదహైదు. లక్ష పదహైదు వేలు పడింది. ఆరు నెలలు సుడి, ఆరు నెలలే కదా, ఆరు నెలలు సుడి అనేసి చెప్తున్నారు అన్న. ఎన్ని అయితే ఉంటుంది అన్న నెక్స్ట్ ఇంతే?
నాలుగు ఉంటుంది.
నాలుగు ఉంటుంది. ఎన్ని వచ్చి నీ అంచనా ప్రకారం పాలు ఇది?
ఆరు ఆరు
ఆరు ఆరు. నెక్స్ట్ ఇదన్నా
అది కూడా ఆరు నెలలే.
ఆరు నెలలు. ఇది ఇది ఇదెంత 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 పడింది?
ఇది ఒకటి పది.
ఒకటి పది. దాంతో పోల్చుకుంటే ఒక ఐదు వేలు తక్కువ పడింది. ఇదే ఎన్ని వచ్చు అన్న పాలు?
ఇది కూడా అంతే.
అంతే, ఆరు ఆరు ఇవ్వచ్చు. ఎన్ని అవుతుంటుంది ఇది?
ఇది నాలుగే.
నాలుగు. అన్న ఎర్రగడ్డలు తీసుకుపెట్టి సక్సెస్ అయినా పర్లేదా?
నేను ఇంతకుముందుకు త్రీ మంత్స్ బ్యాక్ తీసుకుపోయినా. ఇక కొంచెం రొమ్మల ప్రాబ్లం వచ్చినాయి, అన్ని గడ్డలు గడ్డలు వచ్చినాయి.
తర్వాతనా రికవరీ చేయించుకున్నావా?
తీసుకుపోయిన మూడు నాలుగు రోజులకే అమ్మేసిన.
ఆహా, ఓకే.
ఆల్రెడీ ఫోన్ కూడా చేసిన వాళ్ళకి, ఏం రెస్పాన్స్ చేయలేదు.
ఆహా, ఓకే.
ఇరవై వేలు తక్కువ కాడికి ఎమ్మడే అమ్మేసిన.
ఆహా, ఓకే. చూసుకోవచ్చు. అన్న వచ్చేసి రెండు సుడి గేదెలు తీసుకున్నారు.
ఈ రెండు గేదెలు లక్ష ముప్పై వేలకు అమ్ముడైనాయి. ఈ మినీ జాతి గేదె దాని పక్కనున్నది. ఇదేమో ఐదు నెలల సుడి ఉంది, మినీ జాతి ఏమో సిక్స్ ప్లస్ సుడి ఉంది అనేసి చెప్తున్నారు. ఒకటి ఐదు నెలలు, ఒకటి ఆరు నెలల ప్లస్. వీళ్ళు రెండు కలిపి మాట్లాడుకున్నారు లక్ష ముప్పై లెక్క. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నా తరపున మీకు ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే చేయడం జరుగుతుంది ఎర్రగడ్డ మార్కెట్లో.
ఐదు నెలల సుడి ఉంది. ఎంత పడింది బ్రదర్ రేటు?
ఎనభై ఐదు వేలు
ఎనభై ఐదు వేలు. ఇది ఒకటేనా ఏమైనా తీసుకుంటున్నారా?
ఒకటే.
ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
నేను ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం బ్రదర్లు వచ్చేసి ఈ గేదె కొన్నారు. ఐదు నెలల సుడి ఉందంట. ప్రజెంట్ పాలు కూడా ఇస్తుందా బ్రదర్? పాలు కూడా ఇస్తుంది. ప్రజెంట్ పాలు కూడా ఇస్తుంది. ఎనభై ఐదు కదా ఒంటి పూట ఇస్తుంది. ఎనభై ఐదా ఒక పూట పాలు ఇస్తుంది. ఎనభై ఐదు వేలు పడిందంట. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఒక మూడు మూడు ఇవ్వచ్చా ఒంటి పూట? వాళ్ళు చెప్పడం మూడు మూడు ఎన్ని లీటర్లు చెప్పినారు ఒక పూట?
వాళ్ళు మామూలుగా పద్నాలుగు చెప్పారు.
ఈనప్పుడు పద్నాలుగు లీటర్లు ఇస్తుందని, ఏడు ఏడు ఇస్తుందని.
నాలుగు ఈయనప్పుడు పద్నాలుగు ఏడు ఏడు ఇస్తారు.
ఆహా, ఎన్ని అయితే ఉంటుంది? మూడు అయితే ఉంటుందా?
మూడో ఈత, మూడోది రెడీగా ఉంది. రెండు అయిపోయినాయంట, మూడోది
ఈ రెండు గేదెలు లక్ష డెబ్బై ఐదు వేలకు సేల్ అయినాయి. వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. జాఫరాబాద్ బ్రీడ్ బఫెలో పాడి గేదెనే. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా పాడి గేదెనే ఉంది. దీనికి దున్నపోతు దూడుంది.
ఈయన కొన్ని ఎక్కువ రోజులు ఉన్నట్టుంది. జాఫరాబాద్ బ్రీడ్ బఫెలో. నెక్స్ట్ ఇది కూడా జాఫరాబాద్ ఉంది. ఇది కూడా పాడి గేదె, చూసుకోవచ్చు. మిల్కింగ్ బఫెలో ఒక్కొక్కటి ఎనభై ఏడు వేల ఐదు వందలు పడింది వీళ్ళకి యావరేజ్ మీద, eighty seven thousand five hundred. ఈ రెండు పడ్డలు ఒక లక్ష పన్నెండు వేలకు సేల్ అయినాయి, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్. చూసుకోవచ్చు. వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాల పైన మూడు సంవత్సరాల లోపల ఉంటుంది. లక్ష పన్నెండు వేలకు సేల్ అయినాయి, చూసుకోవచ్చు. వచ్చేసి రెండు పడ్డదూడలు కొన్నారు. వయసు రెండు సంవత్సరాల పైన రెండున్నర సంవత్సరాల లోపల ఉంటాయి. బ్రదర్ ఎంత పడ్డాయి రేటు? డెబ్బై ఐదు పడ్డాయి. డెబ్బై ఐదు అంటే ఒక్కొక్కటి డెబ్బై ముప్పై ఏడు వేల ఐదు వందలు, ముప్పై ఏడు వేల ఐదు వందలు పడింది ఒక్కొక్క పడ్డదూడ. చూసుకోవచ్చు. ఎప్పుడైనా వచ్చావా బ్రదర్? ఫస్ట్ టైం ఎర్రగడ్డకు రావడం? ఫస్ట్ టైం రావడం. ఎట్లా అనిపించింది రేట్ ఈరోజు? ఎక్కువనే ఉందా? ఈ రెండేనా ఏమైనా కొంటున్నావా? ఈ రెండే. సో చూసుకోవచ్చు, ఒక్కొక్కటి ముప్పై ఏడు వేల ఐదు వందలు పడిందంట బ్రదర్కు. జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో అన్న సూడిది అనేది ఎంత పోయింది? సూడిగా ఇదే. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్? వన్ ఫార్టీ, లక్ష నలభై వేలకు అమ్ముడైంది. ఎన్ని నెలలు సూడింది బ్రో?
పదిహేను రోజులు.
నిండు సూడి, నిండు సూడి అంట. పదహైదు రోజుల్లో ఇంత అనేసి చెప్తున్నారు.
మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.